నెల్లూరు జిల్లా ఉదయగిరిపట్నంలోని పట్టణంలోని స్థానిక వైసీపీ కార్యాలయంలో శనివారం ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీల ప్రభుత్వం అని వైసీపీ ప్రభుత్వంలోనే బీసీలకు అన్ని విధాల న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు జగన్ ప్రభుత్వం ప్రజల అని చంద్రబాబు ప్రభుత్వం నాయకుల ప్రభుత్వమని చంద్రబాబు ప్రభుత్వంలో నాయకులకు మాత్రమే న్యాయం జరుగుతుందని తెలిపారు జరగనున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని జగన్మోహన్ రెడ్డిని మరల ముఖ్యమంత్రిగా చేసుకోవాలని అప్పుడే బీసీలకు ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని వివరించారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ చాలా మంచి జగన్ కుటుంబానికి చాలా దగ్గర సన్నిహితులని వారిని గెలిపించుకుంటే అన్నారు పేద వర్గాల గురించి వాళ్ళ అభివృద్ధి గురించి పాటు పడేటటువంటి నాయకుడు మేకపాటి రాజగోపాల్ కాబట్టి అంకిత భావనకు ఉన్నటువంటి నాయకుడు ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి ఉపాధి అవకాశాలు రావాలి వస్తుంది పేద కులాల అభివృద్ధి జరగాలి స్వయం ఉపాధి పథకాలు ఉన్నారు సబ్సిడీ ఉన్నారు రావాలంటే మేకపాటి రాజగోపాల్ రెడ్డి ద్వారా ఈజీగా అయిపోతుంది మేకపో రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చాలా దగ్గర అందువల్ల అంతేకాకుండా ఈ ప్రాంతం నుంచి పోటీ చేసే విజయసాయి రెడ్డి గారు ప్రధానమంత్రితో రోజు తిరుగుతుంటారు మీరు అందరూ టీవీ నా చూస్తున్నారు ప్రధానమంత్రితో రోజు కలిసి తిరుగుతుంటారు కేంద్ర అందరూ ఆయన పేరు పెట్టి విజయసాయి రెడ్డి అన్నగారు అంటారు నేను ఆయన ఇద్దరం రాజ్యసభలో మెంబర్లు ఈయన మంత్రి దగ్గరికి పోరు ఈయన కూర్చున్న దగ్గరికి మంత్రులు వస్తారు అంత పక్కబడి అంత దమ్మున్న నాయకుడు విజయసాయి రెడ్డి గారు మీ ఇద్దరికీ మీరందరూ ఈ ప్రాంతంలోని ఎంపీసులు సర్పంచ్లు చాలామంది పెద్దలు వచ్చారు పదిహేను రోజులు మీరు కష్టపడి వైఎస్ఆర్సీ గెలిపించినట్టయితే ఎంపీగా ఎమ్మెల్యేగా ఈ ప్రాంతం శరవై అభివృద్ధి చెందుతుంది ఇక్కడ యువతకు ఉద్యోగాలు వస్తాయి మున్సిపల్ల వారికి రుణాలు వస్తాయి సబ్సిడీలు వస్తాయి ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందుతారు విజయసాయి రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేయడం అనేది ఈ ప్రాంత ప్రజల అదృష్టం ఎందుకంటే అందరూ వేరే ప్రాంతంలోపల రాజగోపాల్ రెడ్డి మా ఇరిలో పోటీ చేయాలని అడిగితే కూడా ఈయన కుట్ర ఉదయగిరి చేస్తున్నారు ఈ ప్రాంత వెనకబడిన ప్రాంతం ఈ ప్రాంతానికి నీటి కావాలి నిధులు కావాలి ఈ ప్రాంతానికి డెవలప్ చేయాలనేటువంటి సిద్ధి ఉన్నటువంటి నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు పక్కబడుతూ రాజగోపాల్ రెడ్డి గారు విజయసాయి గారు కలిసి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి కావలసిన నిధులు తెచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తారు విజయసాయి రెడ్డి గారు ఒక ఫోన్ చేస్తే నిరుద్యోగి యువతకు యువతకు ఒక లెటర్ రాస్తే జాబు వస్తారు ఒక ఫోన్ చేస్తే జాబు వస్తుంది అంత పక్కబడి ఉన్నట్టు పైగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ లేవు ప్రాంతం ఇక్కడ ఇండస్ట్రీస్ కంపెనీలు అన్నింటి కూడా అనేక సహజ వనరులు ఉన్నటువంటి ప్రాంతం ఇది ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి కంపెనీలు పెట్టడానికి చాలా అనుకూలమైనటువంటి ప్రాంతం ఇరిగేషన్ కూడా డెవలప్ చేయడానికి దీనిలో అందిస్తే ఈ ప్రాంతం అంతా కూడా శిక్షాముల్యే అవకాశం ఉంటుంది ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే రాజగోపాల్ రెడ్డి గారు విజయ్ రెడ్డి గారు కాంబినేషన్లో ఈ ప్రాంతం చాలా అభివృద్ధి ఉంటుంది ఇతర పార్టీలు ఆ పార్టీలతో రాదు ఆ ప్రాంతీయులన్నీ మాయమాత్రి ఆ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రజల జేబుని ప్రజలను అభివృద్ధి చేయాల్సిస్తాం చంద్ర చంద్రబాబు గారు లీడర్ల జేబులను పిలికలుస్తాం ఆయన జీవులు ఆయన కుటుంబ జీవులు ఆయన లీడర్ల దేవుడు లీడర్ల ప్రాయ కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలు అభివృద్ధి ఎట్లా చేయాలి వీళ్ళ కుటుంబం ఎట్లా డెవలప్ అవుతుంది ఈ కులాలు ఎట్లా డెవలప్ అవుతాయి ఈ కులాల గౌరవం ఎట్లా వెళుతుంది చాలా కులాలకు బీసీ కులాలకు గౌరవం లేదు నా పోరాటం ఆకలి పోరాటం కాదు ఆత్మ గౌరవ పోరాటం ఈ కులాల ఆత్మ ఆత్మగౌరవాన్ని ఎట్లా వెళ్తాలి ఈ ప్రజలందరినీ ఎట్లా బాగుపరచాలి అని చూస్తాం చంద్రబాబు నాయుడు ప్రజలకు ఓటర్గా చూస్తాం జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులతో చూస్తాం వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు మీరు పర్మనెంట్గా డెవలప్ అవ్వాలి ఎట్లా వీళ్ళ పేదరిక నిర్వహించాలి ఈ కులాలు సహంగా సంతోషంగా ఎంత జీవిస్తారు అని మనము ఆలోచిస్తాం పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము బీసీల ప్రభుత్వం ఎక్కడ దేశంలో ఏ రాష్ట్రములే బీసీలు ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రాన్ని నిర్వహించడం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు సమాజానికి వెన్నము కానీ డెప్ అవుతుందని అందుకోసం ఆయన రెండు కార్యక్రమాలు చూస్తాడు సక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అయితే బీసీలో చదువుకుంటేనే ఈ కుల గౌరవం పెరుగుతుంది ఈ కులాలు పర్మనెంట్గా డెవలప్ అవుతుందని ప్రతి కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టి ప్రతి ఒక్కరు కూడా చదివేటట్టు చేశారు మన పిల్లలందరూ గతంలోపల ఇంగ్లీష్ మీడియం ఎవరు జరుగుతుంది నా శ్రీ చైతన్య నారాయణ రోడ్డు ఉన్నాయి కాలేజీ దోపిడీ కాలేజీ అవి ఆ కాలేజీలలో డబ్బు నోళ్ళు జరుగుతుంది లక్షల రూపాయల ఫీలు వసూలు చేసి దోపిడీ చేసే కాలేజీలు ఆ కాలేజీలో డబ్బు నోళ్ళు జరుగుతుంది ఇప్పుడు పేదవాడింటికి కూడా ఇంగ్లీష్ మీడియం తెచ్చాడు పిల్లలందరూ పై కట్టుకొని ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే తల్లిదండ్రులు ఉక్కిరు ఉక్కిరే